Telangana రాష్ట్రం వరి ధాన్యం సేకరణలో దేశంలోనే అగ్రస్థానంలో కొనసాగుతోందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. వరి ధాన్యం సేకరణలో ప్రభుత్వం అనుసరిస్తున్న వేగవంతమైన విధానాలు, రైతులకు సకాలంలో చెల్లిస్తున్న ప్రోత్సాహకాల కారణంగా ఈ విజయం సాధ్యమైందని ఆయన తెలిపారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అందించిన వివరాల ప్రకారం తెలంగాణలో వరి సేకరణ ప్రక్రియ అత్యంత వేగంగా, పారదర్శకంగా జరుగుతోందన్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఒకటి పాయింట్ ఆరు లక్షల టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం విజయవంతంగా సేకరించింది. సేకరించిన ధాన్యానికి సంబంధించిన ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్లను రైతులకు కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే చెల్లించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇది రైతులకు ప్రభుత్వం అందిస్తున్న నిబద్ధతకు నిదర్శనంగా నిలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన ఎనిమిది వేల నాలుగు వందల ఒకటి కొనుగోలు కేంద్రాల ద్వారా సుమారు ఏడు పాయింట్ ఐదు లక్షల మంది రైతులకు నేరుగా లబ్ధి చేకూరింది. ప్రభుత్వం సన్న రకాల వరి ధాన్యానికి అదనంగా మూడు వందల పద్నాలుగు కోట్ల బోనస్ను చెల్లించింది. ఇది రైతులను మరింత నాణ్యమైన పంటలు పండించేలా ప్రోత్సహిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ప్రోత్సాహం ప్రకటించిన దగ్గర నుంచి కూడా తెలంగాణలో సన్న రకం వరి పంట సాగు విపరీతంగా పెరిగిపోయింది. ధాన్యం సేకరణలో తెలంగాణ సాధించిన పురోగతిని పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్తో పోల్చితే దాని విస్తృతి స్పష్టంగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు పదకొండు పాయింట్ రెండు లక్షల టన్నుల ధాన్యం మాత్రమే సేకరించారు. ఏపీలో ఒకటి పాయింట్ ఏడు లక్షల మంది రైతులకు కలిపి రెండు వేల ఎనిమిది వందల ముప్పై కోట్లు చెల్లించారు. తెలంగాణలో ధాన్యం సేకరణ చెల్లింపుల ప్రక్రియ ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే నాలుగు రెట్లు అధికంగా ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం వరి సేకరణలో వేగం, పారదర్శకత, సకాలంలో చెల్లింపుల ద్వారా రైతులకు అండగా నిలుస్తూ వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని ఈ గణాంకాలు రుజువు చేస్తున్నాయి.